ఐలమ్మ పొలం దుమ్ములైందంట. గట్టిగా. అమ్మా అమ్మా, ఎంత పంట ఎంత పంట! ఏయ్, ఇందులో నుంచి ఒక్క గింజ కూడా ఐలమ్మ ఇంటికి పోవద్దు, అంతా మన దొరగడియలోకే చేరాలి.
ఎవడబ్బా సొమ్మందా తేలిగా వచ్చింది దోసుకపోవడానికి?
చేస్తావే?
ఏం చేస్తానా? రండి రా.
కావాలి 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 కావాలి. నశించాలి నశించాలి. వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఆ ఓ
అయ్యా అయ్యా, దున్నటోనికే భూమి అంట. ఎవడు పండించిన పంట అంతా వాడికే కావాలని ఆ సంఘ పొల్లు తరిమి తరిమి కొట్టారయ్యా.
నా కర్ణం, ఇలా చూస్తూ ఊకుంటే లాభం లేదు. ఆ నైజాంకు కబురు పంపి మిలిటరీ బలగాలను, రజాక బలగాలను, మిలిటరీ బల పాల్టని మిలిటరీని పంపమని చెప్పు.
దున్నేవాడికే భూమి.
కావాలి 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 కావాలి. నశించాలి నశించాలి నశించాలి. వర్ధిల్లాలి
చక్కైన వాళ్ళు లక్ష్మణ్ నువ్వు.
ఇంగో మీరు నిలబడకుర్రి, అయిపోయింది దాకా సైడ్ జరుగుర్రి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఎర్ర జెండా వర్ధిల్తా అదే దున్నటోడికే భూమి. ఏసేనరా నా కొడుకుల్ని.
కష్టజీవులకు అండగా, నిరు కార్మికులకు గుండెగా, నిరుపేదలందరికీ తండ్రిగా ఎర్ర జెండెత్తిన వీరుడో కొమరయ్యో, నీవు ఎక్కడ ఉన్నావు కొమరయ్యా, నీవు ఎక్కన్నావు కొమరయ్యా. నిన్ను చంపిన ద్రోహు నీ ఆశయాన్ని చంపలేరులే, నీ వారసులం మేముండగా. నిన్ను చంపిన ద్రోహులా కుమరయ్యో, మేము వదిలిపెట్టబోము కుమరయ్యా, వాళ్ళను వదిలిపెట్టబోము కుమరయ్యా.
నేను గెర్రెదళంలో చేరుతున్నాను. దోపిడీ పరిపాలన అంతం చేసి
ఇప్పుడు పరిపాలన
ప్రజారాజ్యాన్ని స్థాపించడం నా ఏకైక కర్తవ్యం.
ప్రజారాజ్యాన్ని స్థాపించడం నా ఏకైక కర్తవ్యం.
ఆయుధాలు నా ప్రాణం కంటే విలువైనవి.
ఆయుధాలు నా ప్రాణం కంటే విలువైనవి.
ఆయుధాలను సమీకరించడంలో,
ఆయుధాలు సమీకరించడంలో,
సమీకరించడంలో
వాటిని కాపాడుకోవడంలో నేను నా ప్రాణాలు అర్పించడానికైనా సమసిద్ధుడై ఉన్నాను.
వాటిని కాపాడుకోవడంలో నేను నా ప్రాణాలు అర్పించడానికి సమర్థుడై ఉన్నాను.
నా ప్రాణాలు అర్పించడానికి ప్రస్తుతం.
నేను ఎప్పుడు పిరికితనాన్ని ప్రదర్శించను, శత్రువు ముందు తలవంచను.
నేనెప్పుడు పిరికితనాన్ని ప్రదర్శించను, శత్రువు ముందు తలవంచను.
అమరవీరుల ఆదర్శాలను పాటిస్తానని
అమరవీరుల ఆశయాలు పాటిస్తానని ఈ అర్ణ పతాకం ఎదుట నేను ఈ ప్రమాణం చేస్తున్నాను.
ఈ అరుణ పతాకం ఎదుట నేను ఈ ప్రమాణం తీసుకుంటున్నాను. వేగరవై కార్మిక, వేగరవై కర్షక,
కలిసిమెలిసి నడవబోయి అరుణ పతాకకు జై జై.
కలిసి మెలిసి నడపబోయ్ అనపతనము జై జై.
ఏకరవై కార్మిక వేకరవై కర్షక,
ఏకరవై కార్మిక ఏకరవై కర్షక,
కలిసిమెలిసి నడవబోయి అరుణ పతాకకు జై జై.
కలిసి మెలిసి నడవబోయ్ అనపతనము జై జై.
జై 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 మన విజయ పతాకకు జై
జై జై జై మన విజయపదము జై.
జై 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 మన అరుణ పతాకకు జై జై.
జై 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 మన అనపతనం జై జై.
కాశ్మీర్ రాజును కాల్చిన నైజాం రాజు కూల్చిన,
రాసిన పూసిన
కాశ్మీర్ రాజును కాల్చిన నైజాం రాజు నరికిన,
రాజమురాజులు నాసిన నిజమురాజు నరికిన
ఎదురు దెబ్బ తీసదా అదిరిపోక తరిమెదా.
ఎదురు దెబ్బ తీసదాం నదిరిపోత తరుణం.
నారే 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 నారే
నారే నారే నారే రో నారే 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 రో.
నారే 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 రో నారే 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 రో నారే నారే
నారే నారే నారే రో నారే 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 నారే
నారే రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో.
నారే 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 రో.
అయ్యా అయ్యా అయ్యా, ప్రమాదం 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 ముంచుకొస్తుంది అయ్యా.
ఏమైంది కర్ణం?
మన ప్రయాణ సంగతి దాసంగ పొల తెలిసి మన దారిలో అడ్డు మన దారిలో అడ్డు రాసిరయ్యా.
నాకు ముందే తెలుసు కర్ణం, ఈ కొడుకులు ఏదో ఒకటి చేస్తారని ముందే ఆలోచన మీద ఉన్నా. కర్ణం, బండి వెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండినో ఓ బండి ప్రయాణిద్దాం. మరి అప్పుడు ఎట్లా కనుక్కుంటారో చూద్దాం.
అయ్యా, తెలివంటే మీదేనండి అయ్యా.
అట్టండ్రా బండ్లు.
నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే నారే రో నారే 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 రో.
షా, తప్పించుకున్నారా నా కొడుకులు?
ఇన్ని బండ్లల్లో ఏ బండిలో పోయిందో ఏమో.
బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకు నా కొడక ప్రతాపరెడ్డి. బండెనక బండి.